వేద సాహిత్యం రెండు రకాలు: శృతి సాహిత్యం, స్మృతి సాహిత్యం. శృతి సాహిత్యం నాలుగు రకాలు: వేదాలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. స్మృతి సాహిత్యం నాలుగు రకాలు: వేదాంగాలు, ఉపవేదాలు, సూత్రాలు, ఇతిహాసాలు. శృతి సాహిత్యంలో వేదాలు ముఖ్యమైనవి. వేదాలు నాలుగు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము మరియు అథర్వణ వేదము. బ్రాహ్మణాలు మొత్తం ఏడు ఉంటాయి. అందులో శతపథ బ్రాహ్మణం, ఐతరేయ బ్రాహ్మణం, కౌశితకీ బ్రాహ్మణం, తైత్తిరీయ బ్రాహ్మణం, తాండయమాన బ్రాహ్మణం, జైమినీయ బ్రాహ్మణం, గోపథ బ్రాహ్మణం ముఖ్యమైనవి. తరువాత అరణ్యకాలు మొత్తం ఏడు ఉంటాయి. ఉపనిషత్తులు మొత్తం నూట ఎనిమిది ఉంటాయి. తరువాత స్మృతి సాహిత్యం. స్మృతి సాహిత్యం ముఖ్యమైన సాహిత్యం. స్మృతి సాహిత్యంలో వేదాంగాలు ఆరు: శిక్ష, నిరుక్త, వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిష్యము, కల్ప. ఉపవేదాలు నాలుగు: ఆయుర్వేదము, గంధర్వవేదము, ధనుర్వేదము, శిల్పవేదము. సూత్రాలు మూడు: గృహసూత్ర, శ్రౌతసూత్ర, సులువసూత్ర. ఇతిహాసాలు రెండు: రామాయణము, మహాభారతం.